Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఆ రెసిపీ నేమ్ వచ్చేసి బెండకాయ పులుసు. ఇప్పుడు మనము బెండకాయ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటా, చింతపండు పులుసు, మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసుకుందాం. రెండు ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకుందాం. టమాటో ముక్కలను ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటో ముక్కలు 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. బెల్లం ముక్క వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారంగా బెండకాయ పులుసు బాగుంటుంది. ఇప్పుడు 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర ముందుగా మిక్సీ పట్టించుకొని పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనము ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత బెండకాయ పులుసుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అంతే, బెండకాయ పులుసు ready. Thanks for watching. Please do subscribe, share.